మేష రాశి వారికి కోట్లు గడించే యోగం, వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో రాజయోగం మీ సొంతం. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం అయితే సొంతం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అవసరమైన సమయానికి చేతిలో ధనం ఉంటుంది. అలానే స్థిరాస్తులు అధికంగా కొనుగోలు చేస్తారు. మీకు కావలసినటువంటి వస్తువులన్నిటినీ కూడా కొనుగోలు చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే విందు వినోదాల్లో కూడా ఈ మాసంలో అధికంగా పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. మేష రాశి వారు ఈ మాసం అంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది. దాని నుండి మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని నుండి కనుక బయటపడినట్లయితే ఇక మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ నిర్ణయాలు అనేవి కొంచెం రిస్క్తో కూడుకొని ఉంటాయి. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంతమంది వ్యతిరేకించడం, మీకు వర్కౌట్ అవ్వదని ఇటువంటి సలహాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా సంకల్పం మీద ఉన్న నమ్మకంతో మీరు ఆ నిర్ణయాల్లో ముందుకు వెళ్తారు. అలానే మీరు కోరుకున్నటువంటి ఫలితాలు కూడా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని నిందించిన వారే మీ దగ్గరకు అవకాశం కొరకు వస్తారని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్లతో ఏవైతే వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ల విషయంలో మాత్రం మీరు అనుకున్నటువంటి ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ మేషరాశికి సంబంధించిన వారు ఈ మాసంలో శుభవార్తలు కూడా వ్యాపార పరంగా ఎక్కువగా వింటారు. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఎంతో కాలంగా వాయిదా పడిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది మీరు కోరుకున్న రీతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం మేష రాశి వారు ఘన విజయాన్ని అయితే పొందబోతున్నారు. మీరు ఎన్నో సంవత్సరాలు పడ్డ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు.
రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. మీ విజయాన్ని చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అనుకూలంగా ఉండబోతుంది. ప్రజాసేవకు అధిక సమయాన్ని కేటాయిస్తారు. ప్రజాబలాన్ని సమకూర్చుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మేష రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో కొంచెం మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో ఉద్యోగ మార్పుల విషయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. ఉద్యోగం ఇప్పిస్తామని లేదా మంచి పొజిషన్ ఇప్పిస్తామని మీ దగ్గర ఆర్థికంగా డబ్బులు తీసుకుని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా అవకాశం ఉన్నట్లయితేనే మీరు డబ్బునివ్వడం మంచిది. అంతేకాని ముందుగా డబ్బునిచ్చినట్లయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించే అవకాశం అధిక శాతంగానే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులో, రొయ్యల చెరువులో వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగానే కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్నటువంటి లాభాలు అనేవి పొందటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇప్పుడు వచ్చేటువంటి లాభాల ద్వారా గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారం అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతారు. ఇక కాంట్రాక్ట్ రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కాంట్రాక్ట్ రంగ పరంగా గతంలో చేజార్చుకున్నటువంటి కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి మించి రెట్టింపు విలువ కలిగిన కాంట్రాక్టులు సంపాదించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అనేది కూడా అధికంగానే కనిపిస్తుంది. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు అస్సలు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. కుటుంబ పరంగా తోబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో విపరీతమైన కోపం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా కోపపడడం, అవతలి వ్యక్తులను దూరం చేసుకుని తర్వాత బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా వివాదాల విషయంలో మౌనం పాటించుకోవడమే మంచిది. ఈ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే భవిష్యత్తులో మీకు అంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. సమయాన్ని కేటాయించలేకపోవడం వల్ల ఎక్కువగా మనస్పర్ధలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే కళాకారులకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మీకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా ఈ సమయంలో అవకాశాలు లభిస్తాయి.
అయితే అంతే ఒత్తిడిని కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంతో కష్టపడినట్లయితేనే కానీ ఈ సమయంలో విజయం దక్కడం అనేది కష్టమని చెప్పుకోవచ్చు. కానీ మీరు కనుక సంకల్ప బలంతో ముందుకు వెళ్ళినట్లయితే మీ కష్టానికి తగిన ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి విజయం ఏదైతే ఉందో అది చిరస్థాయిగా మీ పేరును నిలిపే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం కనిపిస్తుంది. జ్ఞాపక శక్తి పెరగడం కొరకు తులసి ఆకు చూర్ణాన్ని కానీ లేదా సరస్వతి ఆకు చూర్ణాన్ని కానీ తీసుకున్నట్లయితే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థుల్లో అసహనం అనేది ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. జూన్ చివరి వారం నుండి కూడా విద్యార్థుల మార్పు అనేది ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే కొంచెం వాహన ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. యువతి యువకులు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయని తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే ఈ రాశివారు నూతన గృహ నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. తేలికపాటి ప్రయత్నాలతోనే అనుకున్న స్థిరాస్తులన్నీ కొనుగోలు చేస్తారు. కోర్టు సంబంధిత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు విజయాన్ని పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ మాసంలో చిన్ననాటి స్నేహితులను అధికంగా కలవడం, కుటుంబ సభ్యులను అధికంగా కలిసి వారితో ఆనందకరమైన సమయాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.